హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూసారు కదా, నా మెథడ్లో కట్ చేసి చూడమని. సో ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనకి ఇక్కడ ట్రయాంగిల్ వచ్చిన చోట మనకి కొంచెం లోత్ అనేది వచ్చింది, మనం జాయిన్ చేసుకోవాలని చెప్పాను కదా. ముందుగా నేను గమ్ముతో జాయిన్ చేసుకున్నానండి. దాని మీదే మనం జాయిన్ చేసుకున్నాం అనుకోండి, అడుగు భాగంలో మనకి కుట్టు అనేది కనిపిస్తుంది అనమాట. సో ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. లోపలున్న ఒరిజినల్ క్లాత్ అంటే అడుగు భాగంలో ఉన్న ఒరిజినల్ క్లాత్ అనేది మనకి ఎప్పటికి కూడా లోపలికి పెట్టేసుకుని స్టిచ్ వేసుకోవాలన్నమాట. పైనుంచి ఉంచుకుని స్టిచ్ వేసుకుంటే కింద అడుగు భాగంలో కుట్టు కనిపిస్తుంది. ఇలా ఫోల్డ్ చేసేసేయండి. మీరు ఎక్కడ ట్రయాంగిల్ వచ్చినా ఇదే మెథడ్ అండి. ఇంక ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకోండి, తొందరగా అయిపోతుంది పని అనేది. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు ఎలాగే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇది అయిపోయింది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. చూడండి ఇలా నీట్గా. సో ఇలాగే రెడీ చేసుకోవాలి రెండోది కూడా. ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ సైడ్ కొంచెం లోతు వచ్చింది చూసారా, అది కూడా జాయిన్ చేసేసుకోండి. ఇలా చేయకపోతే ఫినిషింగ్ దగ్గర ప్రాబ్లం వస్తుంది అనమాట. నేను స్టార్టింగ్లో ఏమనుకునేదాన్ని అంటే ఈ కొంచెమే కదా ఏమీ కాదులే అనుకునేదాన్ని. బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత క్లియర్గా కనిపించేదండి, అక్కడ ఏదో అలాగ అతుకులా కాకుండా నీట్గా లేదని. చూసారా అడుగు భాగంలో ఎంత నీట్గా వచ్చేస్తుందో, అలా ఉండాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా సైడ్కి కొద్దిగా జాయింట్ పడింది, చిన్న చిన్న పీసెస్, అది కూడా జాయిన్ చేశాను. ఒరిజినల్ క్లాత్కి పడలేదండి, ఓన్లీ లైనింగ్ క్లాత్కే పడింది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ లైనింగ్ మీద పడేటట్టు స్టిచ్ వేసుకోండి. ఇలాగా ఇలా స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చేతితోటి అద్దుకుంటే ఇంకా నీట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఈ క్లాత్ని పాడేయకుండా సైడ్కి ఏమన్నా జాయింట్ పడితే వేసుకోవాలన్నమాట. నాకు ఇటు సైడ్ పడలేదు, ఇంకో సైడ్ పడుతుంది అనుకుంటా. చూసి ఇక్కడ మిడిల్ వచ్చిన టక్ ఇచ్చేసుకోండి. ఇక్కడ ఇక్కడ లైట్గా పడుతుంది చూడండి. ఇది వదలకూడదండి, దీని కూడాని మనం జాయింట్ వేసేసుకుంటేనే బెస్ట్. ఇలా మొత్తం కూడాని వీడియో స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, స్కిప్ చేస్తే మాత్రం మీకు అర్థం కాదు మళ్ళీని. ఇలా మొత్తం కూడా నీట్గా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి. అప్పుడు ప్లస్ గుర్తు వస్తుంది, లేకపోతే రాదు. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి అంతే. రెండోది కూడా సేమ్ అలాగే చేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఈ రెండో హ్యాండ్ కూడా నేను అదే విధంగా స్టిచ్ వేస్తాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే కుడుతున్నా అలాగా ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఫైనల్గా ఐరన్ చేసుకుంటే మనకి ఏమి కూడా ముడతల కింద ఉండదన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. చూడండి నేను ఎలా అయితే కుడుతున్నానో అలాగా ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు కొద్దిగా జాయింట్ పడుతుంది ఇక్కడ కూడా, ఇది కూడా జాయింట్ వేసేద్దాం. ఇలా నీట్గా జాయింట్ వేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ కరెక్ట్గా పెట్టేసుకుని కరెక్ట్ నీట్గా కట్ చేసుకోండి. ఇది అయిపోయిందండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో డాట్స్, ఫ్రంట్ పార్ట్లో డాట్స్ కూడా వేసుకుందాము. బ్యాక్ పార్ట్లో డాట్ ఇలా కరెక్ట్గా చిన్న చిన్న టక్స్ పెట్టేసుకున్నాం కదా, ఇలాగా ఇలా టక్స్ పెట్టేసుకుని మనం ఎంతైతే కటింగ్లో మార్కింగ్ వేసుకున్నామో అంతే స్టిచ్చింగ్లో కూడా చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఇక్కడ కూడా అంతే ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి షోల్డర్కి తిన్నగా మాత్రమే ఉండాలండి మెయిన్ డాట్. తర్వాత ఫ్రంట్ పార్ట్ ఇక్కడ కూడా జాయింట్ పడుతుంది మనకి, దీన్ని కూడా సేమ్ ఇదే మెథడ్లో ఈ రెండు కుట్టిన తర్వాత అప్పుడు రెండు కరెక్ట్గా పెట్టుకుని ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, ఇలా ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు రెండు సమానంగా ఈక్వల్గా పెట్టేసుకుని ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసుకోండి. తర్వాత ఇది కరెక్ట్గా అంత నీట్గా పెట్టుకోండి, ఎందుకంటే జాయింట్లు పడ్డాయి కదా, ఎక్కువ తక్కువ రాకుండా ఉండటానికి. సో ఇక మనకి ఇక్కడ ఆల్రెడీ చిన్న టక్ అయితే పెట్టుకున్నాము, ఇక్కడ టక్ ఉంది. దాని తర్వాత ఒక వన్ వన్ ఇంచు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అనమాట. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకుని ఒక చిన్న టక్ పెట్టేసేయండి, సరిపోతుంది. ఇది మిడిల్లో ఒకటి, ఈ ఇదే ఇదే అడుగు భాగంలో కూడా పెట్టేసుకోండి. ఇది మూడో డాట్ అనమాట. ఇప్పుడు మనం షోల్డర్కి తిన్నగా స్టిచ్ వేసేయాలి. ఇలా పట్టేసుకుని ఇలాగా షోల్డర్కి తిన్నగా రావాలి, ఇలా నీట్గా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, తర్వాత వచ్చేసి ఇలా సైడ్కి ఇలాగా స్టిచ్ వేసేయాలి. అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఇది కరెక్ట్గా చూసుకోండి, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ ఉండాలి. ఇలా పట్టుకుని మిడిల్లో ఇలా ఇలా పట్టుకుని కుట్టుకుంటూ వెళ్ళాలి ఇలా నీట్గా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్ మెయిన్ డాట్కి తిన్నగా అయిపోయింది కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ ఖచ్చితంగా దలసరిగా ఉండాలి, అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. దలసరిగా ఉంటేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోకుండా ఉంటుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ పెట్టాను, ఆ తర్వాత లైనింగ్ క్లాత్, తర్వాత ఇంకో క్లాత్. ఆ క్లాత్ అనేది కొంచెం దగ్గర దగ్గర ఉన్న క్లాత్ అయితే పర్లేదు. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి ఇలాగా. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి.
రెండోది కూడా అంతే. ఫస్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే మాకు మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాను. ఈసారి ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో షేప్ బెల్ట్, ఆ షేప్ అనేది పాదం వైపు పెడుతున్నాను అనమాట. కింద ఒరిజినల్ క్లాత్, ఆ తర్వాత లైనింగ్ క్లాత్, ఆ తర్వాత మనకి వేరే క్లాత్. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా పెట్టేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఈ మొత్తం కూడా నీట్గా టాప్ స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని గోరుతో గీక్కుంటే ముడతలు రావన్నమాట. క్లోజ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని కరెక్ట్గా ఈక్వల్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటే మనకు ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ ఎక్కువ తక్కువ రాదనమాట. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసుకుందాము. ఎటు నుంచి స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, కరెక్ట్గా వచ్చేస్తుంది. అంటే మన మెథడ్లో షేప్ బెల్ట్ రెడీ చేసుకుంటే ఉక్సు పట్టి ఉక్సు పట్టికి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి వస్తుంది, ఉల్టా సీదా పడదు. కొత్త వారికి అయితే ఇటు అటు వెళ్ళిపోతూ ఉంటుంది. నేను చెప్పిన టిప్స్తో కుట్టండి, అస్సలు ఆ విసుగు అనేది రాదు. ఇలా ఫోల్డ్ చేసేయండి ఎగస్ట్రా క్లాత్ని, ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయిపోతుంది అనమాట. దీనికోసం మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే లేదు. ఇలాగా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్ ఈసారి అడుగు భాగంలోకి వస్తుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి పైన పెట్టాం కదా, ఇది అడుగు భాగంలో వస్తుంది, ఆటోమేటిక్గా అదే వస్తుంది, మనం పెట్టాల్సిన అవసరం లేదు. ఇలాగా తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇలా డబ్బా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మూడు ఇంచుల వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్, అదేవిధంగా లైనింగ్ క్లాత్ కూడా తీసుకోండి. ఇలా తీసుకుని దీనిపైన ఒరిజినల్ క్లాత్ అనమాట. మూడు ఇంచులు వెడల్పు ఉండాలి. పొడుగు వచ్చేసి కొంచెం ఎక్కువే తీసుకోండి ఉక్సు పట్టి కాజాపట్టి కన్నా. ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసి చూడండి, అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టి స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేయండి. అడుగు భాగం నుంచి కుట్టాలన్నమాట. ఇది వచ్చేసి నాకు కాజా పట్టి అండి. వీళ్ళకి ఎడమ చేతి వైపుకి కాజా పట్టి ఉందన్నమాట. ఇది డబుల్ ఫోల్డింగ్ చేస్తే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది బయటకు వస్తుంది. ఆ బయటకు వచ్చిన దాంట్లోనే మనం కాజాలు వేస్తాము. అయితే ఏరియాని బట్టి ఉంటుందండి. మా ఏరియాలో అయితే ఎడమ చేతి వైపు కాజా పట్టి ఉంటుంది, కుడి చేతి వైపుకు ఉక్సు పట్టి ఉంటుంది. సో అలాగే మీరు కూడా ఏరియాని బట్టి చూసుకోవాలన్నమాట. నేను తీసుకున్న ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగా. ఇప్పుడు చూడండి, ఒకసారి అయితే ఉక్సు పట్టి వేసే ముందు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేద్దాం. నాకు కొద్దిగా లైట్గా డిఫరెన్స్ వచ్చింది. అంటే ఇక్కడ మనకి పట్టుకునేటప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకున్న డాట్ పట్టుకునేటప్పుడు ఏమైనా తక్కువ పట్టుకుంటే అలా వస్తుంది అనమాట. సో ఫైనల్గా అయితే నాకు ఇలా వచ్చింది, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి కాటన్ క్లాత్ తీసుకుని, అంటే లైనింగ్ క్లాత్ తీసుకుని పైనుంచి స్టిచ్ వేయాలి. ఉక్సు పట్టికి ఎప్పుడు కూడా బ్లౌజ్ పైనుంచి స్టిచ్ వేస్తాము. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ వేసేసి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలి. ఇదంతా నీట్గా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇలాగా ఫోర్త్ డాట్ వేయాలండి వీళ్ళకి. ఇక్కడ ఫోర్త్ డాట్కి షేప్ బెల్ట్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు క్రాస్గా పట్టేసుకుంటే మనకి ఫోర్త్ డాట్ వస్తుంది. ఇలా కొంచెం ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఫోర్త్ డాట్ కోసం పక్క కొలతలు ఏం అవసరం లేదు, ఉన్నదానికన్నా కొంచెం ఎక్కువ తీసుకుంటే సైడ్ జాయింట్ సరిపోతుంది. సో మెయిన్ డాట్ మనకి మెయిన్ డాట్ దగ్గర కూడా ఫోర్త్ డాట్ వేసాము. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ పట్టి అతికేసుకోవాలండి. చెప్పాను కదా కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలని. కూర ఉన్న క్లాత్ని ఒకటి పావుతో తీసుకుని జాయిన్ చేసుకోండి. ఏమైనా తక్కువ వస్తే జాయిన్ చేసేసుకోండి. జాయిన్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా చూడండి. ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. రెండు డాటులు, ఇదొక డాట్, ఇదొక డాటు, ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
చూడండి ఎలా కుడుతున్నానో. టాప్ స్టిచ్ వేసేసేయండి, లేకపోతే లోపల ఉన్న పట్టి అనేది బయటికి కనిపిస్తుంది మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత. అయిపోయిందండి. ఇప్పుడైతే నడుము లూజు మార్కింగ్ వేసేసుకోండి, ఎంత వచ్చిందో ఏంటో అని. ఎంత వస్తే అంత మార్కింగ్ వేసేసుకోవాలి. ఫ్రంట్కి ఫ్రంట్ అన్నీ కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా కరెక్ట్గా ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి. ఇది అయిపోయిన తర్వాత షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాం. ఫస్ట్ స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి, ఆ తర్వాత ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. తర్వాత ఇక్కడ కూడా అంతే, స్ట్రైట్గా ఒక స్టిచ్చు, క్రాస్గా ఒక స్టిచ్చు. ఇప్పుడు నేను piping వేస్తున్నాను. మనకి బార్డర్ వచ్చేసి లైట్ గోల్డ్ షేడ్ వచ్చింది కదా, అందుకు నేను కూడా లైట్ గోల్డ్ షేడ్ ఉన్న టిష్యూ క్లాత్ అయితే తీసుకున్నానండి. చాలా బాగుంటుంది piping. క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకుని జాయింట్లు వేసేయండి మొత్తం కూడాని. నెక్ డీప్ని బట్టి మనకి జాయింట్లు ఉంటాయండి. ఇది మరీ ఓవర్ డీప్గా లేదు కాబట్టి బ్లౌజు రెండే పీసులు తీసుకున్నాను. ఏమైనా అవసరమైతే జాయిన్ చేసుకోవచ్చు, కానీ అలా అనుకోకూడదు, ముందుగానే జాయిన్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం కుడుతున్నప్పుడు మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ జాయిన్ చేయాలంటే మనకి టైం వేస్ట్, ఫినిషింగ్ కూడా మిస్ అవుతుంది అనమాట. అందుకని కొంచెం ఎక్కువే జాయిన్ చేసి పెట్టుకోండి. నేను తీసుకున్నదైతే ఒకటిన్నర ఇంచుతోటి వెడల్పుతో తీసుకున్నాను. ఇంకా పొడుగు వచ్చేసి రెండు పీసులు తీసుకున్నాను. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి నీట్గా కుట్టేసుకోవాలి. వన్ ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కట్ చేసుకోవాలండి. అందుకని నేను వన్ అండ్ హాఫ్ తీసుకుంటానమాట. ఇక్కడ ఫినిషింగ్ నీట్గా రావడానికి ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి కదా, ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ వస్తుంది. అలా రాకుండా ఉండటానికి మనం ఏం చేయాలంటే ముందుగానే వన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. దీనివల్ల మనకి ఎక్కువ నష్టం ఏం జరగదండి, క్లాత్ నష్టం ఏం జరగదు, పైగా ఫినిషింగ్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, ఇలాగే స్టార్ట్ చేసుకోవాలని ఏమి లేదు. నార్మల్ పాదంతోనే స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసాను. ఇలా రఫ్ ఇచ్చేసేయండి నీట్గా. ఇలాగా రౌండ్ తిరిగే చోట ఎక్కడా కూడా సాగదీయకూడదండి. ఎత్తినట్టు వస్తుందక్క piping అంటున్నారు, నేను చెప్తానే ఉంటున్నాను కదా సాగదీయకూడదు అని. సాగదీస్తే అప్పటికి బాగానే ఉంటుంది, తర్వాత ఎత్తినట్టు వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి దిల్ షేప్ అండి, హార్ట్ షేప్ అనమాట. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి అక్కడ కుచ్చు రాకుండా మ్యాక్సిమం ట్రై చేయాలి. ఇలా కుచ్చు రాకుండా క్లాత్ని అడ్జస్ట్ చేయాలి. మళ్ళీ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఇక్కడ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇటు తిప్పి మళ్ళీ ఇక్కడ కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడాని. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి.
ఇలా నీట్గా రౌండ్గా. ఇక్కడ లైట్గా తక్కువ వచ్చిందండి చూసారా, ఫోల్డింగ్ చేయడానికి లేదనమాట. నేను కొంచెం జాయింట్ వేస్తాను, అందుకనే ముందే మనం ఎక్కువ కట్ చేసుకుంటే బెస్ట్. రౌండ్ తిరిగే చోట ఈ షేప్ వచ్చిన చోట టక్స్ ఖచ్చితంగా ఇవ్వాలి, లేకపోతే మనకి షేప్ రాదనమాట. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. థ్రెడ్ తీసేసుకుని ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి, దగ్గర నుంచి చూపిస్తాను. రఫ్ ఇచ్చేసుకుని రౌండ్ తిరిగే చోట ఎక్కడ సాగదీయకూడదండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. థ్రెడ్ అనేది మనకి లూజ్ రాకూడదు అనమాట. మన కుట్టు అనేది థ్రెడ్ పక్కనే పడాలండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇక్కడ మనకి షేప్ వచ్చింది కదా, షేప్ వచ్చిన చోట ఇలా పొడుగ్గా పెట్టుకోవాలండి. మనకి వంపు తిప్పామంటే కుచ్చు వస్తుంది అనమాట. దిలి షేప్ వచ్చింది కదా అక్కడ ఇలా మొత్తం కూడా చూడండి, ఇలాగా షేప్ వచ్చేటట్టు మంచిగా ముడత రాకుండా చూసుకోవాలన్నమాట. ఇలా పొడుగ్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. గోరుతో గీకేసుకుని ఇలా నీట్ గోరుతో గీకేసుకుని ఐరన్ చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. దిలి షేపు మొత్తం దిల్లిలాగా వచ్చింది కదా. ఇప్పుడు మనం సైడ్ జాయిన్ చేసేద్దాము. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ ఈక్వల్గా రావాలండి. ఇలా నీట్గా ఈక్వల్గా రావాలి. ఇప్పుడు ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడా. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయండి. ఎప్పుడు కూడా సైడ్ జాయిన్ చేసేటప్పుడు నేను చెప్తానే ఉంటాను కదా, బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలని. సో ఇంకొక హ్యాండ్ కూడా జాయిన్ చేసేస్తాను ఇలా మొత్తం కూడానే. తర్వాత ఇంకొక స్టిచ్ ఇలాగా ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు నేనైతే ఓవర్లాక్ చేసుకొచ్చిన తర్వాత హ్యాండ్ లూజు మనకి ఎక్కడైతే హైట్ వరకు తీసుకున్నామో ఆ హైట్ వరకు హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. హ్యాండ్ లూజు, ఆ తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. ఆర్మ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ కూడా మన నడుము దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదా, దీంతో ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, ఇక్కడ కూడా రఫ్, ఇంకొక స్టిచ్, లాస్ట్కి ఇంకొక స్టిచ్. సో ఇప్పుడు రెండో సైడ్ కూడా అంతే సేమ్. ఫస్ట్ దానికి ఎలాగైతే చెక్ చేసుకున్నామో అలాగే చెక్ చేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసేయండి ఇలా నీట్గా. ఇలా చూసారా, అలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి ఇలా మొత్తం కూడాని. తర్వాత ఇంకొక స్టిచ్. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.